గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క ఏడాది కాలం గడిచింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడ్డ తొలి రోజు తొలి సంతకం నుండి నిన్నటి తల్లికి వందనం వరకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఇవన్నీ జరిగే పనులేనా అని చెప్పి హేళన చేసినటువంటి వారికి ధీటుగా తన అభివృద్ధి పనులతోనూ అమలవుతున్నటువంటి సంక్షేమంతోనూ సమాధానం చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధిలో బీసీ కులాలు, బలహీన వర్గాలు, బడుగులకు మరీ ముఖ్యంగా అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని అభివృద్ధి కూడా పూరించుకుంటూ వారికి ఉండేటువంటి అనుభవం, ఆయనకు ఉండేటువంటి విజన్తో ప్రతి హామీని, ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీని బాబు గ్యారంటీ షూరిటీతో నుండి మనం తీసుకుంటే సూపర్ 6 పథకం అమలవుతున్న తీరు మనం గమనిస్తే ఇందులో ప్రధానంగా సామాజిక పెన్షన్లు కానివ్వండి, అట్లనే తల్లికి వందనం కానివ్వండి, ఈ స్కీములో ప్రధానంగా లబ్ధి పొందుతున్నటువంటిది బీసీ కులాలు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో స్వర్ణయుగంగా కనిపిస్తా ఉంది. ప్రధానంగా మనం చూసినట్టయితే ఈరోజు బీసీలకు గత ప్రభుత్వంలో 26 మంది బీసీలను హత్య గావించబడ్డారు. 750 మంది బీసీలను అక్రమ కేసుల్లో, తప్పుడు కేసుల్లో పెట్టి జైలుకు పంపించినారు. సుమారు 2500 మందికి పైగా బీసీలపై దాడులు చేశారు. సో ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు రక్షణగా ఉండే విధంగా ఒక రక్షణ చట్టాన్ని ఈరోజు అమలు చేస్తా ఉంది మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా బీసీల అభివృద్ధికి, సంక్షేమం కోసం ఈ యొక్క బడ్జెట్లో, ఈ సంవత్సరం బడ్జెట్లో సుమారు 47,457 కోట్ల రూపాయలను కేటాయింపు జరిగింది. ఇంత పెద్ద భారీ ఎత్తున నిధుల కేటాయింపు బీసీల భద్రత కోసం గతంలో ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఒక రికార్డ్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బీసీలకు పరిపాలనలో ముఖ్యమంత్రి గారితో పాటుగా రాష్ట్రం అభివృద్ధిలోనూ పరిపాలనలో కూడా కీలకమైనటువంటి భూమికను ప్రతి పథకం కూడా ప్రతిదీ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం చేస్తుంది. ఇవన్నీ కూడా.
గ్యాసు పూర్తిగా.
ఆర్థిక నన్ను ఆశీర్వదించారు.